హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram one nine. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే మేము చాలా రోజుల తర్వాత అందరం కలిసి మళ్ళీ movie కి అయితే వచ్చామండి. తెలుగులో movie ని చూడటానికి వచ్చాము. ఇంకా మేము ఉండే దగ్గర అయితే movie చూడటం చాలా కష్టం అవుతుందన్నమాట. టైం దొరకదు మా హస్బెండ్కి, అందుకని పంజాబ్ వచ్చాక ఇది ఫస్ట్ movie అన్నమాట. టైం దొరికినప్పుడు ఇలా వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటామన్నమాట. పిల్లలైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా ఈవినింగ్ షోకి వచ్చామన్నమాట. ఇంక అప్పుడే ఒక షో కంప్లీట్ అయింది. నెక్స్ట్ మేము వచ్చామన్నమాట. తెలుగు వాళ్ళది స్టార్ట్ అవుతుంది, ఇంకా ఎవరూ రాలేదు, వస్తూ ఉన్నారనమాట. ఇంకా ఎన్టీఆర్ movie కాబట్టి చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాము, movie ఎలా ఉంటుంది ఏంటని. డెహ్రాడూన్లో ఉండేటప్పుడు త్రిబుల్ ఆర్ movie చూసామన్నమాట. ఆ తర్వాత వాల్తేరు వీరయ్య, జైలర్ ఇవన్నీ కూడా హిందీలో చూసాము. మళ్ళీ ఇప్పుడు దేవరా సినిమాని తెలుగులో చూడటానికి వచ్చామన్నమాట. మన ప్లేస్లో ఉండి తెలుగు movie చూడడం వేరు, అలాగే హిందీ వాళ్ళ ప్లేస్లో ఉండి తెలుగు movie చూస్తే ఆ ఎంజాయ్మెంటే వేరేగా ఉంటుంది, చాలా థ్రిల్గా ఉంటుందన్నమాట. అలాగే ఎన్టీఆర్ movie అంటే ఇంకా చాలా బాగుంటుంది, చాలా ఇష్టం అన్నమాట. ఎన్టీఆర్ డాన్సులు కానీ యాక్షన్ కానీ ఈ movie లో అయితే చాలా బాగుంది. movie కూడా చాలా సూపర్గా ఉంది. ఇప్పటి వరకు ఎవరైనా movie చూడకపోతే వెళ్ళి చూడండి. movie కూడా సెంటిమెంట్ అన్నీ బాగున్నాయన్నమాట. ఇంకా మధ్య మధ్యలో చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి పెట్టాను అనమాట. movie మొత్తం ఏమీ పెట్టలేదు, హీరో ఎంట్రీ అట్లా పెట్టాను చూడండి. హీరో ఎంట్రీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుందన్నమాట. సినిమా అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చూసాము. ఇప్పటి వరకు మీలో ఎంతమంది దేవరా movie ని చూసారో కామెంట్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ ఈ movie లో అయితే సెకండ్ పార్ట్ కూడా చాలా కామెడీగా చాలా బాగుందన్నమాట. ఫైనల్గా ఫినిషింగ్ టచ్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ దేవరా టూ అని కూడా ఇచ్చారనమాట, వెయిటింగ్ అనమాట. నెక్స్ట్ ఎట్లా ఉంటుందా movie అని చెప్పేసి దీనిలో ఫినిషింగ్ అయితే అట్లా ఉందన్నమాట. ఫైనల్గా చాలా బాగుంది movie అయితే. ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మాత్రం ఇది ఒక పండగలాగే చెప్పొచ్చు. movie అయితే అంత బాగుందన్నమాట. సాంగ్స్ కూడా ఒక త్రీ ఫోర్ సాంగ్సే ఉన్నాయి ఇందులో, పెద్దగా సాంగ్స్ ఏమీ లేవు, కానీ ఉన్న సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. డాన్స్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, చాలా బాగుందన్నమాట. మీ అందరికీ తెలిసిందే కదా. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంక ఇదే ఊర్లో అయితే ఎప్పుడో ఒక్కోసారి వెళ్తామన్నమాట. ఇక్కడ కూడా చాలా తక్కువ మూవీస్ చూసేది, అప్పుడప్పుడు చూసినా సరే మంచి స్టోరీ బాగుందంటేనే వెళ్తామన్నమాట. నేనైతే ఇంకా ముందు ఎవరైనా వెళ్తూ చూస్తూ ఉంటారు కదా స్టార్టింగ్ డే అట్లా, వాళ్ళకి కనుక్కొని movie బాగుందంటే వెళ్తానన్నమాట. ఇలా movie అయిన తర్వాత ఇంకా నైట్ టెన్ థర్టీ ఇట్లా అయిపోయింది. ఇంకా వచ్చే దారిలోనే డిన్నర్ అయితే చేసేసాము. మా పిల్లలైతే హక్క నూడిల్స్, నెక్స్ట్ మేమైతే కడాయి పన్నీరు, నెక్స్ట్ బటర్ రోటీ తీసేసుకొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you.